నమస్తే, మీ ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి. ఇప్పుడే మన telanganaలో తిష్ట వేసినటువంటి పచ్చ మీడియా, ముఖ్యంగా ప్రధానంగా ఏబిఎన్ను ఈ మహాన్యూస్ తమ్మునేలు చూశాను. ఏంటంటే తమ్మునేల్స్లో ప్రధాన ఉద్దేశం ఏంటంటే రేవంత్ చేస్తున్నటువంటి భారీ స్కెచ్కు, రేవంత్ వేస్తున్నటువంటి రాజకీయానికి విలవిలలాడిపోతున్నాయట విపక్షాలు telangana లోపల. బీజేపీను బీఆర్ఎస్ రెండు కూడా విలవిలలాడిపోతున్నాయట. ఇదంతా కూడా ఎప్పుడైతే revanth reddy గారు పుట్టడి కష్టాల్లో ఉంటాడో అప్పుడు revanth reddy గారిని గట్టెక్కించడానికి ఈ మోడీ chandrababu డైరెక్షన్లో పనిచేస్తున్నటువంటి మన abn radha krishna అయితేనేమి, ఈ టాల్కం పౌడర్ వంశీ గారు మహాన్యూస్, ఈ ఛానల్ ఏందో వీని కథ ఏందో వీడిని అయితే చూడలేకపోతున్నాం. వీడు ఇద్దరు కలుస్తారు, వచ్చేసి రేవంత్ రెడ్డిని జాకీలు పెట్టి లేపే ప్రయత్నం చేస్తారు. revanth reddy గారు ఇవాళ పుట్టడి కష్టాల్లో ఉన్నారు. రాష్ట్రాన్ని నడిపే పరిస్థితి లేదు. ఆర్థికంగా కంప్లీట్గా దివాలా తీయించిండు. తను చేసినటువంటి ఈ హైడ్రా హైడ్రా అయితేనేమి, ఈ యొక్క ఆరు హామీలు ఆరు గ్యారెంటీలు అంటూ వచ్చేసి ప్రజానీకాన్ని మోసం చేయడం, ప్రజల్లో వస్తున్న తిరుగుబాటు అయితేనేమి, ఆర్థిక వ్యవస్థ మొత్తం అల్లకల్లోలం అయిపోయింది. కాంగ్రెస్ పాలనలో ట్వంటీ పర్సెంట్ కమిషన్ సర్కార్ నడుస్తూ ఉంది. revanth reddy గారి కనుసన్నల్లో ఒక మంత్రి పనిచేయట్లేడు, ఎవరికి వాళ్ళే ముఖ్యమంత్రి. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ telanganaలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో revanth reddy గారు జస్ట్ పేరుకే ముఖ్యమంత్రి. ఒక పది మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. పొంగులేటో ముఖ్యమంత్రి, భట్టి గారు ముఖ్యమంత్రి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక ముఖ్యమంత్రి. ఇట్లా చెప్పుకుంటూ పోతే చేతాడంతుంది. ఎవరికి వాళ్ళే ముఖ్యమంత్రులు, ఎవరు revanth reddy గారి మాట వినే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈయన నిన్నగాక మొన్న వచ్చి ముఖ్యమంత్రి పదవి ఎక్కిండు కదా, రాగానే వాళ్ళకు మీటింగ్ పెట్టి చెప్పిండట, అన్న నేను ముఖ్యమంత్రిగా ఉంటా, మీ మీ శాఖలలో మీ ఇష్టం చేసుకోండి. అందుకే ఆ హెలికాప్టర్ని కూడా చూడండి, ఆటో రిక్షా కంటే హీనంగా పదిహేను ఇరవై కిలోమీటర్లు కూడా హెలికాప్టర్ వేసుకుని మంత్రులు వేసుకుని పోతున్నారు. ముఖ్యమంత్రి ఒకప్పుడు వాడేది. కంప్లీట్గా రెండు లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చేసి గుత్తేదారులకు కట్టబెట్టిన పైసలన్నీ, అన్ని పథకాలు ఫెయిల్ అయిపోయినాయి. ఈ ముఖ్యంగా ప్రధానంగా చూస్తే విద్యా వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది. గురుకుల పాఠశాలలో పిట్టల్లా రాలిపోతున్నారు ఆ పురుగులన్నం తినలేక. ఈ యొక్క ప్రొఫెషనల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, ఫార్మసీ కాలేజీలు, ఇట్లాంటి డిగ్రీ కాలేజీలు, ఇట్లాంటి అన్ని కూడా దివాలా తీసే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే గత రెండు సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు. వాళ్ళు కాలేజీల స్టాఫ్కు జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉంది. ఆ రకంగా ఈ నాలుగు వేల పెన్షన్ అన్న రెగ్గొట్టిరు, ఇరవై వందల లేడీస్ కన్నా రెగ్గొట్టిరు, స్కూటీలన్నా రెగ్గొట్టిర్రు, అర్రకొర రుణమాఫీ, ఒక రెండు సీజన్లకు రైతు బంధు ఎగ్గొట్టిరు, దళిత బంధు ప్రస్తావన లేదు. చేతి వృత్తులు చేసుకునేటువంటి బీసీలకు అంటే మన యాదవ సోదరులకు ఇచ్చేటువంటి గొర్రెల పంపిణీ అయితేంది, ఈ యొక్క మృదా ముదిరా సోదరులకు ఇచ్చేటువంటి చేపల పంపిణీ అయితుంది, అన్ని కూడా కార్యక్రమాలను బొందబెట్టిరు. మొత్తం మొత్తం బొందబెట్టి వ్యవస్థ మొత్తం telangana లోపల లా అండ్ ఆర్డర్ లేదు, మొత్తం సర్వనాశనం అయిపోయింది. పుట్టడి కష్టాల్లో ఉన్న revanth reddy స్వయంగా ముఖ్యమంత్రి గారే ప్రెస్ నోట్ పెట్టి ఏం చెప్తున్నాడంటే, ప్రెస్ మీట్ పెట్టి ఎన్నిసార్లు చెప్పారంటే, ఆర్థికంగా దివదా దివాలా తీసినాం, మనం పోతే అప్పు దొరకట్లేదు, చెప్పులు ఎత్తుకపోతారు అని కూడా మమ్మల్ని చూసి దాచుకుంటున్నారు, ఒక క్యాన్సర్ పేషెంట్ లాగా తయారైంది telangana రాష్ట్రం, ఇంకేదో ఇంకేదో అంతా telangana రాష్ట్రం ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి telangana యొక్క ప్రజల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా telangana దివాలా తీసిన రాష్ట్రంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇదంతా కూడా మోడీ chandrababu డైరెక్షన్లో చేస్తున్నాడు. ఎందుకంటే తెలంగాణను ఎంత డౌన్ చేస్తే అక్కడ ఆంధ్రప్రదేశ్కి అంత పెట్టుబడులు రావాలి. ఈయన ఆంధ్రప్రదేశ్ ఇంట్రెస్ట్ కోసమే పనిచేస్తున్నాడు revanth reddy గారు, telangana ఇంట్రెస్ట్ కోసం కాదు. ఆయన ఈ రోజు వరకు కూడా Jai Telangana అనలేదు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి. అటువంటి ముఖ్యమంత్రిని కొమ్ముగా, అటువంటి ముఖ్యమంత్రి కదా వాళ్ళకి కావాల్సింది పచ్చ మీడియాకు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లేపే ముఖ్యమంత్రి కావాలి కదా, telangana తొక్కే ముఖ్యమంత్రి కావాలి కదా. కాబట్టి ఈ ముఖ్యమంత్రి ఎన్ని రోజులు ఉంటే వాళ్ళకి అంత పండుగ. కాబట్టి ఈయన జాకీలు పెట్టి లేపే ప్రయత్నం చేస్తున్నారు. ఈయన ఈయన ఇప్పుడు పత్తనా వంచిన ఇలా ఇక్కడ telangana రాజకీయాల లోపల కే ఇప్పుడు revanth reddy గారు అంటారు ఒక పెద్ద బ్యాగేజ్. రేపు ఆ బ్యాగును ఎవరు తగిలించుకోరు. ఎందుకంటే హామీలు ఇచ్చేసి ఏది పడితే అది హామీలు ఇచ్చేసాడు ముఖ్యమంత్రి కావడం కోసం. హామీల వైఫల్యం చెందింది కాబట్టి ప్రజలు నమ్మే స్థితిలో revanth reddy గారిని ప్రజలు ఎట్టి పరిస్థితులు నమ్మరు రాబోయే రోజుల్లో. ఆల్రెడీ ఆ సినిమా చూసేసారు, ఆయన చెప్పిన అన్ని వినసొంపుకున్నాను, ఇంక్లూడింగ్ నేను నేను కూడా విన్నా. బా గొప్ప వ్యక్తి ఈయన ముఖ్యమంత్రి కావాలని ఒకప్పుడు కోరుకున్నటువంటి వాస్తవం. చెప్పింది చెయ్యడు. కోళ్ళు కోళ్ళను ఇంటి ఓనర్ పెంచుకుంటాడు గింజలేసి, ఫస్ట్ చుట్టపూర్ రంగన పెంచుకున్న కోడిని వస్తాడు, చుట్టూన్నటువంటి వ్యక్తులనే బలి చేస్తాడు. రాజకీయ తన తన యొక్క ఉన్నతికి దోహదపడ్డటువంటి తన చుట్టూన్నటువంటి వ్యక్తులను బలి చేస్తాడు. చూడండి, ఒక రమేష్ పటేల్ రమేష్ రెడ్డి, ఒక మానవతారాయ్, ఒక సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి, ఎన్ఆర్ఐ కమిటీలో చూసుకుంటే ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి, ఇట్లా అంటే ఆయన నమ్ముకున్న ఏ ఒక్క వ్యక్తిని కూడా ఒక సమర్థించినటువంటి సందర్భం లేదు. ఫస్ట్ వాళ్ళనే బలి చేసిండు, రాజకీయానికి బలి చేసిండు. అంటే రాజశేఖర్ రెడ్డి గారు ఎట్లుండంటే క్రెడిబిలిటీకి మరో పేరు. తను నమ్ముకున్నోళ్ళు ఒక ఆకురౌడి అయినా కూడా వాళ్ళని తీసుకొచ్చి క్యాబినెట్ మినిస్టర్లు చేసినటువంటి ఉదంతాలు చూసాం. అంటే అలా అని కాదు, అంటే నమ్ముకుంటే తను ఏమైనా చేస్తాడు రాజశేఖర్ రెడ్డి. కానీ revanth reddy గారు తను నమ్ముకున్న వాళ్ళనే ఫస్ట్ బలి చేస్తాడు తన రాజకీయ ఉన్నతికి. ఆయనే నాలుగు సార్లు ఐదు సార్లు మాతో అన్నాడు, రాజకీయంగా ఎదగాలంటే తిరుపతి తిరుపతి కసాక్ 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 తొక్కుకుంటూ పోన్నాడు. కసాక్ కసాక్ తొక్కుకుంటూ పోవడం అంటే పక్కనున్న వాళ్ళు అనుకోలే, నేను రాజకీయ ప్రత్యర్థులు అనుకున్నా. కాబట్టి revanth reddy గారు నమ్మక ద్రోహం చేయడంలో సిద్ధహస్తుడు. తన ఉన్నతి కోసం ఏమైనా చేస్తాడు. ఇవాళ ఒక ప్రముఖ టీవీ ఛానల్ను బొందబెట్టే కార్యక్రమాన్ని పూనుకున్నాడు. తనను ఎదుగుదలకు దోహదం చేసినటువంటి టీవీ ఛానల్, ఆ పేరు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ పని మీద పోతే అన్నాడంట, అమ్మో మీకు నేనేం చేయలేను, మీ ప్రత్యర్థి డైరెక్ట్ మల్లికార్జున ఖర్గేతో కలిసి పనిచేస్తూ ఉంది, నాకు రా నా పదవికి ముప్పు వస్తుంది, నేను చేయలేను అంటే వాడుకోవడం వదిలేయడం దిట్ట.
అటువంటి revanth reddy గారిని ఇవాళ మోస్తా ఉంది పచ్చ మీడియా. ఎందుకంటే ఆయన కంప్లీట్ chandrababu naidu గారి డైరెక్షన్లో పనిచేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఆయన ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. వీడు వీడిని తనినా సిగ్గురాలే కదా ఈ టాల్కమ్ పౌడర్ వంశీగానికి మహాన్యూస్. ఎందుకురా భయ్ నీకు telangana రాజకీయాలతో నీకేం పని రా, నువ్వు ఎక్కడో ఆంధ్ర వాడివి, ఆడ పోయి ఆంధ్ర రాజకీయాలు చేసుకో. వీడు వచ్చేసి మాత్రం మొన్న అన్నీరు కాదురా భయ్, ఇంకా మళ్ళోసారి నీకైతే మాత్రం బిడ్డ ఇక నువ్వు ఇక తట్టుకోలేవు. ఈ ఉద్యమం ఉద్యమ గడ్డరా ఇది. ఇక్కడ వచ్చేసి నీ నువ్వు పౌడర్ పూసుకొని ఆ పక్కన ఒకడు పట్టుకుంటాడు, వాడు ఇట్లా ఇట్లా ఊపుతాడు, వీడు అంటా ఉంటే ఇట్లా ఇట్లా ఊపుతా ఉంటాడు. ఏందిరా మీ మీ మీరు ఏందిరా మిమ్మల్ని చూడలేకపోతున్నారు, భరించలేకపోతున్నారు telanganaలో. ఏంది మీ దగులు బెదరాకం? revanth reddy అట ఢిల్లీలో పోయి బుల్లెట్ దించిండట వీడు వంశీగాడట. వాడుండి అవును అవునని వాడు అంటున్నాడు. ఏం బుల్లెట్ దించిండ్రా భయ్, ఆయన పుట్టెడు కష్టాల్లో ఉన్నాడు. ఇలా సొంత పార్టీ మంత్రులు అధిష్టానం యొక్క ఫోన్లు ట్యాపింగ్ చేసిండు, అందులోకెళ్ళి బయటపడడం కోసం ఫోన్ ట్యాపింగ్ నేరమే కాదంటాడు. ఆయన కష్టాలు ఆయనకున్న, ఆయన బాధలు ఆయనకున్నాయి రాబాయ్. వాటిని ఓవర్కమ్ చేయడం కోసం, వాటిని కప్పిపుచ్చడం కోసం revanth reddy గారు అప్పర్ హ్యాండ్ అని చూపిస్తున్నారా? ఇవాళ telangana ముఖ్యమంత్రి ఉన్నటువంటి ఒక దుర్భర పరిస్థితులు ఎవరు లేరు. telanganaలో కాంగ్రెస్ ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయింది. ఊళ్ళలో పోతే తన్నే పరిస్థితులు ఉన్నాయి, ఒక్కొక్కరు ఉరికిచ్చి తన్నే పరిస్థితులు ఉన్నాయి. ఆయన కష్టాలను కూడా మీరు వచ్చేసింది రాబాయ్, ఒకటి జాకీలు పెట్టి లేపుతారు రాబాయ్. ఎవడన్నారా మెడ మీద తలకాయ ఉన్నాడు ఎవడన్నా కాంగ్రెస్ ప్రభుత్వం బాగుందని చెప్తారా? ఎంత చండాలంగా అయిపోయిందిరా. అటువంటి ప్రభుత్వాన్ని మీరు ఈ మీడియాలో కూర్చొని మీడియాని ముసుగేసుకొని జర్నలిస్ట్ అని చెప్పుకుంటే లేపుతారా? అరే హౌలే, ఇప్పటికైనా రియాలిటీలో బతకండిరా. ఒక ఒక పద్ధతిగా ఒక మంచి జర్నలిజాన్ని అందించండి, ఉన్నటువంటి వాస్తవాలను ప్రజలకు తెలియజేయండి. ఏందిరా ఇది? ఓ మూ జర్నలిజం ముసుగేసుకొని వ్యభిచారం చేస్తారా యూజ్లెస్ ఫెలోస్? ఇవాళ తెలియదారా revanth reddy పరిస్థితి ఎట్లుందో, telangana ముఖ్యమంత్రి పరిస్థితి ఎట్లుందో telangana తెలియదా? వాస్తవాలు చెప్పండి. పుట్టడి కష్టాల్లో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పండి. revanth reddy గారికి అధిష్టానం దగ్గర చాలా మొత్తం పరపతి దెబ్బతిందని చెప్పండి. ముఖ్యమంత్రులు ముఖ్య ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో మంత్రులు పనిచేయట్లేదని చెప్పండి. వాస్తవాలు కదా ఇవన్నీ. అన్ని రంగాల్లో విఫలమైందని చెప్పండి. ఎంతసేపు ఓ అమ్మ ఈయన ఈయన revanth reddy గారు దెబ్బ కట్ట మొత్తం విపక్షాలు విలవిలలాడుతున్నాయి telanganaలో. ఉన్నదారా అటువంటి సిచ్యువేషన్ ఉందారా? విపక్షమే ఇలా అధికార పక్షంలాగా అప్పర్ హ్యాండ్ సాధించి దూసుకపోతా ఉంది, ప్రజల మనసులను గెలుచుకుంది. ఎక్కడ పోతే అక్కడ జనాలు తండోపతండాలు. అమెరికాకు వస్తే కూడా కొన్ని వేల మంది వచ్చారు, పదివేల మంది వస్తారు అమె అమెరికాలో. ఏ ఏ ఏ నాయకుడు కనుక వచ్చారా చరిత్రలో ఉందా? కేటీఆర్ వస్తే పదివేల మంది డాలస్లో వచ్చారు. అంటే ప్రపంచం మొత్తం కూడా telangana సమూహం అంతా కూడా పోలరైజ్ అయింది టువర్డ్స్ బీఆర్ఎస్ పార్టీ. ఒక్కసారి ఓడించుకొని రెండు గతంలో పదేళ్ళు పరిపాలన మంచి పరిపాలన చూసాము. ఒక్కసారి kcr ఓడిపోతే గింత దుర్భర పరిస్థితులు ఏర్పడతాయనేది ఇలా ప్రజానికం కన్నీరు పెట్టుకుంటా ఉంది. kcr మిస్ అవుతా ఉంది telangana ప్రజానికం. రాబోయే రోజులన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ కనపడతా ఉన్నాయి. అందరికీ తెలుసు అది వాస్తవాన్ని. మీరు ఏం లేపుతారు రాబోయ్? అన్నీ మూసుకొని ఆంధ్ర ఆంధ్ర విజయవాడలో పెట్టుకొని మీ ఇష్టం మాట్లాడుకున్నారు. హైదరాబాద్ గడ్డ మీద కూర్చొని అబద్ధాలు ప్రచారం చేస్తారు రాబోయ్. ఖబర్దార్ బిడ్డ, నేను చెప్తున్నా, ముఖ్యంగా మహాన్యూసోడు ఈ ఏబిఎన్ఓడు వాస్తవాలు ప్రచారం చేయండి. మీరు మీకు స్వేచ్ఛ ఉంది, మీడియా స్వేచ్ఛ ఉంది, కానీ అబద్ధాలు చెప్పకండి. ఏం తమ్మునేల్సు, వాస్తవాలు ప్రజెంట్ చేయండి, ప్రజలు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. ఇంత పనికిమాలిన జర్నలిజం ఎందుకు చేస్తున్నారు అబ్బాయి మీరు? వీటికి తోడు ఆడు తీన్మార్ మల్లన్న ఒకడు, ఈ రఘు ఒకడు, వీళ్ళు ఇంటి దొంగలు.
వీళ్ళదో కథ. వీళ్ళు కమిషన్లు కావాలి, కమిషన్ రాకపోతే ఎవడి మీద పడితే వాళ్ళ మీద దుష్ప్రచారం చేస్తారు. ఇవన్నీ ప్రజలారా గమనించండి. ఇటువంటి వాళ్ళను మనం ఎప్పటికప్పుడు వీళ్ళు చేసేటువంటి తప్పిదాలను మనం ప్రజల దృష్టికి తీసుకురావాలి. లేదంటే ప్రజలు మరోసారి మోసపోయేటువంటి ఆస్కారం ఉంటుంది. Jai Telangana.